ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, ఈరోజే నీపై డబ్బు వర్షం కురిపిస్తా, ఈ డబ్బు వెంటనే తాకు. ఈ 5 మాటలు ఇప్పుడే ఆలస్యం చేయకుండా విను, నీ జీవితం అనేదే మారిపోతుంది అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా వినడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనిపిస్తున్న డబ్బుని వెంటనే తాకు. చిన్నప్పటి నుండి నీ జీవితంలో ప్రతి క్షణం నా దగ్గర డబ్బు లేదే, నేను ప్రతి విషయానికి ఇబ్బంది పడుతున్నానే అని చెప్పి నువ్వు బాగా కుంగిపోవడం నాకు తెలుసు. నువ్వు చాలా పరిస్థితులలో డబ్బు లేదని చెప్పి ఎప్పటికప్పుడు దానికి తగినట్టుగా బాధపడుతూ నీ జీవితాన్ని మలుచుకుంటూ వస్తున్నావు. ప్రతి క్షణం కూడా డబ్బు లేదు అనే లోటు నీ జీవితంలో ఈ రోజు వరకు కూడా అలా జరుగుతూనే ఉంది. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుండి అనుభవించిన కష్టాలు ఒక ఎత్తు అయితే, నీ చదువు పూర్తి చేసుకుని నువ్వు సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా అలాంటి ఆర్థిక కష్టాలనే నువ్వు చవి చూస్తుండడం చాలా బాధాకరం. నువ్వు చాలా కష్టపడుతూనే ఉన్నావు, అయినా కూడా నీ అవసరానికి నీకు డబ్బు అందడం లేదు. అది ఎందుకో ఇప్పుడు నీకు పూర్తిగా వివరంగా చెప్తాను, జాగ్రత్తగా విని నీ జీవితంలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకున్నావు అంటే ఆర్థికంగా ఎప్పుడూ కూడా నువ్వు ఇబ్బంది పడనవసరం లేకుండా ఉంటుంది ఇక మీదట నీ జీవితం. డబ్బు ప్రతి మనిషికి అవసరం. ఈ లోకం అనేది డబ్బు మీదనే నడుస్తుందనేది వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా, నేను సృష్టించినది అయినా కాకపోయినా ఈ ప్రపంచమంతా నడుస్తుంది డబ్బు మీదనే. కాబట్టి ప్రతి మనిషికి వాళ్ళకి తగినట్టుగా వాళ్ళ అవసరాల కోసం డబ్బు అవసరం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా నువ్వు కోరుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏమిటంటే, నీ అవసరానికి తగినంతగా నీకు డబ్బు సమకూరితే చాలు అని మాత్రమే కోరుకో. నాకు అలాంటి ఆశలు ఉన్నాయి, ఇలాంటి ఆశలు ఉన్నాయి, వారి జీవితం అలా ఉంది, వారిలా నా జీవితం ఉండాలి, లేదా ఆడంబరాల కోసం నాకు డబ్బు కావాలని ఎప్పుడూ కూడా అనుకోకు. మన చేయి ఎంతవరకు అందుకోగలుగుతుందో అంత ఎత్తుకు మాత్రమే మన చేతిని చాపగలం. అలాగే మన అవసరాలు ఎంతవరకో అంతవరకు నీకు డబ్బు సమకూరేది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకొని నువ్వు శ్రమపడినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మొట్టమొదటగా నేను చెప్పబోయే 5 విషయాల్లో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి క్షణం కూడా నా ఏ అవసరానికి కూడా డబ్బుకి ఇబ్బంది లేకుండా చూడమని వేడుకోవడమే. నీ మనసు కూడా ఆనందంగా ఉండాలి అంటే ప్రతి క్షణం నీకు నువ్వు చెప్పుకోవాల్సిన మొట్టమొదటి మాట, నా ప్రతి అవసరానికి డబ్బుకి ఇబ్బంది పడకుండా నా జీవితం కొనసాగేలా ఉంచమని. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఎప్పుడైనా సరే నువ్వు గుర్తుంచుకోవాల్సిన రెండవ విషయం ఏమిటంటే ప్రతి క్షణం కష్టపడడం. శ్రమ లేనిదే ఏదీ కూడా నీ దగ్గరకు చేరదు. నువ్వు కష్టపడాలి. కష్టపడితే ఫలితం దానికదే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. శ్రమ పడకుండా వచ్చిన డబ్బు నీ దగ్గర అస్సలు నిలవదు, అలా రాను కూడా రాదు. నువ్వు అలాంటి అత్యాశలు పెట్టుకోవడం అనవసరం. ఖచ్చితంగా నువ్వు కష్టపడవలసిందే. నువ్వు ఏ ఆలోచనలైతే చేస్తున్నావో వ్యాపారపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, లేదా ఉద్యోగపరంగా కానీ ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు సానపెట్టుకుంటూ కష్టపడితే నీకు రావాల్సిన డబ్బు నిన్ను ఉంచవలసిన స్థానంలో నిన్ను ఖచ్చితంగా ఉంచి తీరుతుంది. ఇక మూడవ విషయం ఏమిటంటే ఎవ్వరిలోనైనా మంచి కోణాన్ని మాత్రమే చూడు. ప్రతి మనిషిలో కూడా మంచి చెడు అనేది రెండు ఉంటాయి. నీలో కూడా మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. చెడు కోణాన్ని అక్కడే వదిలేసి ప్రతి మనిషిలో ఉన్న మంచి కోణాన్ని మాత్రమే చూడు. ఎందుకంటే నువ్వు ఆ చెడు కోణాన్ని, ఆ నెగిటివిటీని పట్టుకోవడం వల్ల నిన్ను నువ్వు బాధపడుతూ బాధ పెట్టుకుంటూ అక్కడే ఆగిపోవాల్సి ఉంటుంది. అలా కాకుండా వారిలో ఉన్న మంచిని, పాజిటివిటీని చూస్తూ ఉంటే ముందుకి సాగడానికి నీకు ఎంతో ఉపయోగపడుతుంది. అది భార్య విషయంలో అయినా, భర్త విషయంలో అయినా, తల్లి, తండ్రి, పిల్లలు ఇలా ఎవరైనా కానీ, స్నేహితులైనా, వ్యాపారస్తులైనా, ఎవరైనా కానీ వారిలో ఉన్న మంచి కోణాన్ని మాత్రమే నువ్వు చూడు. వారిలో ఉన్న మంచి కోణాన్ని ఎప్పటికప్పుడు వారికి చెబుతూ వారి నుండి నువ్వు ఎలాంటి ప్రోత్సాహం పొందుతున్నావనేది వారికి గుర్తు చేస్తూ ముందుకి సాగిపోతూ ఉండు. అలాంటప్పుడే నీకు కూడా మంచి అనేది జరుగుతుంది. ఎప్పుడూ కూడా మనం ఎలా ఆలోచిస్తే మన జీవితం కూడా అలాగే ఉంటుందన్న ముఖ్యమైన విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. నువ్వు నెగటివ్నే చూస్తూ ఉంటే నీ జీవితం కూడా నెగటివిటీగానే ఉంటుంది. అస్సలు మంచిగా ఆలోచించలేకపోతావు. మంచిగా ఆలోచించి ఎలా ముందుకు సాగాలి అనేది నీ మనసు, మెదడు రెండూ ఆలోచించనే ఆలోచించవు. కాబట్టి ఏ వ్యక్తిలోనైనా మంచి చెడు రెండూ ఉంటాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని అదేవిధంగా నీలో ఉన్న మంచిని పెంపొందించుకుంటూ ముందడుగు వెయ్యి. విజయం తప్పకుండా నిన్ను చేరి తీరుతుంది. ఇక నాలుగవ విషయం ఏమిటంటే ఎప్పుడూ కూడా నీ విజయానికి తోడ్పడే విషయాలని అనుభవాల నుండి నేర్చుకో. నువ్వు చేసిన పొరపాట్లు ఏంటి, ఇక మీదట చెయ్యకూడని పనులు ఏంటి అనేది అనుభవం ఉన్నవారితో మాట్లాడితే నీ సంబంధాలు పెరిగి నీ విజయానికి అవి తోడ్పాటుని అందిస్తాయి. ఎందుకంటే నీ సమయాన్ని అనవసరంగా ఫోన్ చూసుకుంటూ వృధా చేస్తున్నావు. అలా కాకుండా నువ్వు వ్యాపారంలో ఎదగాలన్నా, ఉద్యోగంలో ఎదగాలన్నా, వృత్తిరీత్యా ఎదగాలన్నా కూడా ఆ వృత్తిలో అనుభవం ఉన్న వారి దగ్గర మెలకువలు వ్యక్తిగతంగా నేర్చుకోవడానికి ప్రయత్నించు. ఎందుకంటే అనుభవం ద్వారా చెప్పే ఏ మాట కూడా వృధాగా పోదు, అబద్ధం కాదు. దాని ద్వారా నువ్వు ఎన్నో కొత్త విషయాల్ని నేర్చుకోవచ్చు. నువ్వు ఇప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్నావు. వాళ్ళు అందులో చాలా నైపుణ్యాన్ని సాధించి ఉన్నారు. వారు చేసిన పొరపాట్లు ఏంటి, అలాంటి పొరపాట్లు చేయకుండా ముందుగానే నిన్ను హెచ్చరిస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు చేసే పనిలో అనుభవం ఉన్నవారి దగ్గరికి వెళ్ళి వారితో సంభాషించినప్పుడు, వారితో నువ్వు మాటలు కలిపినప్పుడు తప్పకుండా వారు నీకు మంచి విషయాలను నేర్పుతారు, మంచి విషయాల గురించి మాట్లాడుతారు. కాబట్టి మానవ సంబంధాల్ని పెంపొందించుకునేలా చూడు. అవి నీ ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడతాయి. ఈ విషయాన్ని నువ్వు అస్సలు అశ్రద్ధ చేయకు. ఇక ఐదవది అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, నువ్వు ఏ పని చేసినా, ఏ పని తలపెట్టినా కూడా ఎదుటి వాళ్ళకి అపకారం చెయ్యాలి అనేది అస్సలు ఉండకుండా చూసుకో. తెలిసి కానీ తెలియక కానీ నీ వల్ల ఒక్కరు కూడా పొరపాటున కూడా ఇబ్బంది పడకుండా చూసుకో. నువ్వు చేసే పని వల్ల ప్రతి ఒక్కరూ లాభం పొందేలా ఉండాలి, అంటే ప్రతి ఒక్కరూ ఆనందపడేలా ఉండాలి. అప్పుడే వారందరి ఆశీర్వాదం నీకు ఉండి నువ్వు విజయాన్ని అందుకోగలుగుతావు. పొరపాటున కూడా అయ్యో తెలియకుండా జరిగిపోయిందే అన్నది కూడా లేకుండా ఎప్పుడూ కూడా నువ్వు చేసే పని వల్ల ఎదుటివారు ఉపయోగపడాలి, లాభపడాలి, అలాగే వారు ఆనందపడాలి. అలాంటప్పుడే నీకు ఎదుగుదల అనేది ఉంటుంది. నీకు విజయం అనేది నీ కాళ్ళ దగ్గరకు వచ్చి చేరుతుంది. నువ్వు వాళ్ళు అంత సంపాదించారు, అలా చేసి సంపాదించారు, ఇలా మోసం చేసి సంపాదించారు, నేనెందుకు అలా చేయకూడదు అన్న ఆలోచన పొరపాటున కూడా నీ మనసులోకి రానివ్వకు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎదుటి వారిని బాధ పెట్టి సంపాదించే డబ్బు వలన నీకు అపజయమే కలుగుతుంది. అంటే ప్రస్తుతానికి నీ దగ్గర డబ్బు కనిపించినా కూడా అది శాశ్వతంగా నీ దగ్గర ఉండదు. ఎప్పుడూ కూడా ఎదుటివారిని బాధ పెట్టి సంపాదించాలి అనేది ఆలోచించనే ఆలోచించకు. అందరూ ఆనందపడి సంతోషంగా వారి జీవితంలో వారికి ఉపయోగపడేలాంటి విషయాలను, లేదా నువ్వు నీ పని వల్ల వారు సంతోషపడకపోయినా ఆనందపడకపోయినా వారు ఇబ్బంది పడకుండా ఉండేటటువంటి పనులు చేయడానికి ప్రయత్నించు. ఈ విషయాన్ని నువ్వు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది అన్నిటికన్నా అతి ముఖ్యమైన విషయం. దీనిని నువ్వు జీవితంలో ప్రతిరోజు ఆచరించినట్లయితే నీ జీవితంలో డబ్బు అనేది కొదవ ఉండనే ఉండదు. నీ చుట్టూ డబ్బు అలా ఉంటూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనసు నిర్మలంగా స్వచ్ఛంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థానం స్థిరకాలంగా ఉంటుంది. ఈ విషయాలన్నిటినీ గుర్తుపెట్టుకొని నువ్వు ఆచరించినట్లయితే ఇంతకు ముందు చెప్పినట్టుగానే నీ జీవితంలో లక్ష్మికి, ఐశ్వర్యానికి, డబ్బుకు దేనికి కూడా లోటు ఉండదు. ఆనందానికి అసలు లోటు అనేదే ఉండదు. మనసు ఆనందంగా ఉన్నప్పుడు కుటుంబం ఆనందంగా ఉంటుంది. కుటుంబం ఆనందంగా ఉన్నప్పుడు నీ చుట్టూ ఉన్న బంధువులు, స్నేహితులు అందరూ ఆనందంగా ఉంటారు. ఇక్కడ నువ్వు ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి క్షణం ఆనందంగా ఉండాలన్న విషయాన్ని మాత్రమే నువ్వు గుర్తుపెట్టుకోవద్దు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా సంతోషం, బాధ అనేది కలగలిసి ఉంటుంది. బాధ ఉన్నప్పుడే సంతోషం విలువ తెలుస్తుంది. కాబట్టి ప్రతి క్షణం నేను సంతోషంగానే ఉండాలి, నా జీవితంలో అసలు బాధలు అనేవే ఉండకూడదు అనేది ఆలోచనే చేయకు. బాధ వచ్చినప్పుడు దానికి మూలం ఏంటి అనేది నువ్వు గుర్తించి ఆ మూలాన్ని సమసిపోయేలా నీ ఆలోచన ఉండాలి. అంటే నీ బాధకి మూలం ఏంటో తెలుసుకొని దానికి పరిష్కారాన్ని నువ్వే కనుక్కొని తీరాలి. అంతేకాని నా జీవితంలో బాధే ఉండకూడదు అని అస్సలు అనుకోకూడదు. బాధల్ని అధిగమించినప్పుడు మాత్రమే సంతోషం యొక్క పూర్తి ఆనందాన్ని నువ్వు చవి చూడగలుగుతావు. కాబట్టి ఎప్పుడూ కూడా బాధ ఉండకూడదు అని అస్సలు అనుకోవద్దు. బాధల నుండి నువ్వు ఏం నేర్చుకున్నావు, ఆ బాధల్ని, ఆ కష్టాన్ని ఎలా పరిష్కరించావనేది ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ముందడుగు వేస్తూ వెళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వాటిని మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాము. ఓం సాయిరామ్.